అందరికీ నమస్కారం అండి. మన వ్యవస్థలో ఎన్నెన్నో వృత్తి పనులు ఆనవాయితీగా వస్తున్నాయి కదా. ఆయా వృత్తి పనుల వారిని కుల వృత్తులు అంటూ అలా ప్రతి వృత్తికి కూడాను కులము అనబడే పేరును ఆయా కులాలకు గుర్తింపులుగా కులము అంటూ పేర్లు పెట్టారు. అలా వృత్తి పనులు అనే వాటికి గుర్తింపులుగా కులాలు అంటూ రూపకల్పన చేశారు. అయితే ఆయా వృత్తుల యొక్క భద్రత కోసం కులాలను పటిష్టం చేయటం కొరకు ఎవరి కుల వృత్తి వారికి గొప్పది అంటూ ఈ విధంగా గొప్ప లౌకికాలతో ఆయా వృత్తి పనుల వారి యొక్క కులాలను ఆయా వృత్తి పనిముట్లను దైవ సమానంగా కాపాడుకోవాలి అనే ప్రయత్నంగా అలా ఆ విధంగా ఏనాడో ఈ వ్యవస్థలో బోధించారు. ఇక ఆ విధంగానే అన్ని కులాల వారు కూడాను ఇక వారి వారి వృత్తిని ఆయా వృత్తులు చేసే పనిముట్లను కుల దేవతలుగాను నిర్ణయించుకున్నారు. అలా కులాలు కానీ వృత్తి పనిముట్లు కానీ వృత్తులు కానీ చెదరకుండా కాపాడుకుంటూ తరాలుగా వస్తున్నారు. చెదిరితే తప్పు అంటూ ఆంక్షలు కూడా ఆచరించుకుంటూ వస్తున్నారు. అందుకే నాటి నుండి నేటి దాకా కూడాను కులాలు అనబడేవి భద్రంగా వెంటబడి వస్తున్నాయి. ఒక కులం వారి పని మరొక కులం వారికి అనుభవం ఉండదు కనుక, అది తెలియదు కనుక చేయలేరు. అలా ఏ కులం వారైనా అంతే. అయితే ప్రస్తుత ఈ యుగంలో ఎన్నెన్నో కుల వృత్తులను విచిత్రంగా యంత్రాలనేవి సృష్టించి ఈ వృత్తులన్నీ కూడాను ఆ యంత్రాలకు అప్పగించారు. ఈ తరాన మనము కళ్ళారా చూస్తూ వస్తున్నదే కదా. అంటే ఆయా వృత్తులు అనేవి ఎంతో కష్టపడి చేత్తో చేయకుండా సులువుగా యంత్రాలను ఉపయోగించి చేయవచ్చును అని. అయితే ఈ విధానం అనేది చాలా మంచి మార్గంలానే అనిపించింది. కానీ దానివలన కుల వృత్తుల వారికి మేలు కన్నా ఎక్కువగా కీడు మాత్రమే ఆవరించింది. ఎలా అంటే ఏ కులం వృత్తి వారైనా 100 మంది చేసే పని ఒక యంత్రం మాత్రమే చేయగలుగుతుంది. కనుక ఇక విచిత్రంగా ఆ కుల వృత్తి వాడు ఒక్కడే 100 మంది చేసే పనిని ఆ యంత్రంతో ఒక్కడే చేపిస్తుంటాడు. దీన్ని బట్టి 100 మందికి అన్యాయం జరిగింది. ఇంతే కాదు సుమా, అయితే ఈ యంత్రాలు అనేవి ఊరకే రావు కదా. వృత్తి పని వాళ్ళు ఏనాటి నుండో కూడా దరిద్ర స్థాయిలోనే కదా ఈ వ్యవస్థ ఉంచింది. కనుక ఏ వృత్తి వాడికైనా సరే స్వతహాగా ఆ యంత్రమును కొనే సత్తా లేదు. అయితే పాలకులు ఇతర ధనికులు ఉంటారు కదా, అటు యంత్రమును వారు తెచ్చి ఆయా కుల వృత్తుల వారిని ఒక్కడిని పెట్టుకొని అది కూడా వాడికి వెనకటిలాగానే సాలీసాలని అరకొర జీతాన్ని మాత్రమే అందిస్తూ అలా ఆ ధనికులు అనేవాడు ఆ యంత్రం ద్వారా వృత్తి పనుల వారందరి నోటికాడి బ్రతుకును లాక్కున్న సంగతి ఈ వ్యవస్థలో మనకు కనిపిస్తున్న సత్యమే. ఇది చెప్పుకోవాల్సిన అవసరమే లేదు. కానీ ఇక అంతటితో ఆగలేదు. కొన్ని కొన్ని యంత్ర కర్మాగారాలలో ఇక కులాలతో పని లేకుండా ఆ యంత్రాన్ని నడిపించుటకు యువకులైన అన్ని కులం వారిని కూడాను తీసుకుంటూ, అలాగే నాటి నుండి కూడా ఏ వృత్తి లేని పాలకుల వర్గం వారి కుటుంబాల వారు కూడాను కొంతమంది ఆ యంత్రాలలో పనివారిగా చేరుతూ, ఈ విధంగా వృత్తి పనుల వ్యవస్థ అనేది హస్తవ్యస్తమైపోయి అల్లకల్లోలమైపోయి అన్ని వృత్తి పనుల వారికి కూడా అడ్డం వచ్చేసి అన్యాయం జరిగింది. ఇది చెప్పాల్సిన అవసరం ఏముంది, ప్రతినిత్యం అందరం చూస్తున్నదే కదా. ఇక దీని నుండి మనము ఇప్పుడు మరో సత్యాన్ని గ్రహించబోతున్నాము. అది ఏమంటే, ఈ యంత్రాల ద్వారా కులాలు అనబడే పేర్లు మసకబారాయి. అన్ని కులాల వారు అన్ని వృత్తులు చేస్తున్నారు. కనుక ప్రస్తుతం మీరు ఏం చేస్తుంటారు, మీరు ఏం ఉద్యోగం చేస్తుంటారు అని మాత్రమే ఒకరిని ఒకరు పలకరిస్తుంటుంటారు. ఇదే కదా నేటి సమాజంలో కనిపించేది. ఈ విధానం అనేది మరో దారిని కూడా సృష్టించింది. అదేమంటే, ఆయా కుల వృత్తుల వారు ఆయా నైపుణ్యతలు అనేది ఏనాడో మర్చిపోయారు కదా. నిజానికి తన కులం ఏంటో తెలియకుండా తాను ఆయా సంస్థలలో ఆయా పనిముట్లను ఈ యంత్రాల ద్వారా దిగుమతి చేస్తున్నారు కదా. ఇక దీనిని బట్టి ఇక వారి వారి బిడ్డల యొక్క వివాహాల విషయంలో కూడాను ఒక కులం వారు మరొక కులం యొక్క నైపుణ్యతలు అనేది అవసరం లేకుండా పోయింది కదా. ఈ కులం వారికి ఈ పనే తెలుసు, మరొక పని తెలియదు అనే విధానం అనేది ఏనాడో ఈ యంత్రాలు అనేవి కనిపించకుండా చేశాయి కదా. కనుక దీనిని బట్టి ఇప్పుడు ఇక పుట్టుకొస్తున్న యువతరం కూడాను కులాల విషయం అనేది పక్కన పెట్టేసి పిల్లలు కుల విషయం అనేది ప్రస్తావనకు లేకుండా ఒకరిని ఒకరు ఆకర్షించుకోవటం అనేవి కొంచెం అభివృద్ధి అయ్యాయి. అంతేకాక ఇక పెద్దలు కూడాను వారి వారి బిడ్డలకు చాలా వరకు కులాల మాట పక్కన పెట్టి సంస్కారంగా సభ్యతగా బ్రతకగలిగిన కుటుంబాలు అనేవి వివాహాలు చేసుకోవడం అనేది ప్రారంభించాయి. ఇది మునుముందు ఇంకా పెరిగిపోతుంది. దీనికి కారణం అన్ని కులాల వారు కూడాను కర్మాగారాలలో ఉద్యోగస్తులుగా మాత్రమే జీవనాలు సాగిస్తున్నారు కనుక వారి వారి యొక్క వృత్తుల నైపుణ్యత అనేది వారి తండ్రుల నాడే చేతి వృత్తులు అనేవి ఆ విధంగా వెనుకడుగు వేశాయి కనుక ఇక ఆ వృత్తి పనిముట్లు కానీ వాటిపై గల భయభక్తులు కానీ అన్ని వృత్తుల వారికి కూడాను లేకుండా పోయాయి.
అలా ముందుగా వృత్తుల యొక్క భద్రత అనేది చెడిపోయింది కనుక ఇక దానిని బట్టే కులాలు అనబడే ఆనవాయితీ కూడాను కనుమరుగైపోతుంది. కనుకనే కులాల విషయం పక్కన పెట్టేసి పిల్లలు ప్రేమించుకుంటున్నారు. దరిదాపు పెద్దలు కూడాను ఆశీర్వదించి వివాహాలను చేయుటకు చాలా మంది ముందుకు వస్తూ ఉన్నారు. దీనిని బట్టి మనము మరో తరంలోకి అడుగు పెడుతున్నామనే తెలుసుకోవాలి. సరే, లోక సమస్తాన్ సుఖినో భవంతు.